జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మనం చూస్తున్నది గౌతమి గోదావరి నది అండి. ఇప్పుడు ఆషాఢమాల గోదావరి ఉప్పొంగుతూ వస్తుందండి. చూస్తున్నారా గోదావరమ్మ పరవళ్ళు. అలాగే ఇప్పుడు అంతా కూడా ఎర్రనీరు ఉంటుందండి. పైన వర్షాలు కురవడం వల్ల ఈ గోదావరి నదిలో ఇలా ఎర్రనీళ్ళు వస్తాయండి. మేము వెళ్ళేటప్పటికి గోదావరి ఫుల్గానే వస్తుందండి. అలాగే రెండు మూడు రోజుల్లో మొత్తం ఏటుగట్టు వరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం రావులపాలెం నుంచి జొన్నాడ వచ్చామండి. చూస్తున్నారా, ఇది ఏటుగట్టు అండి. ఈ ఏటుగట్టు దగ్గర శివాలయంతో పాటు ఇతర గుళ్ళు కూడా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఎంత పెద్ద పరమశివుడు ఉన్నాడు. ఈ గోదావరి రెండు మూడు రోజుల్లో మొత్తం ఏటుగట్టు వరకు వచ్చేస్తుంది కదండి. ఇక్కడ ఉన్న ఇతర గుళ్ళన్నీ కూడా మునిగిపోతాయండి. బ్రిడ్జ్ ఎక్కింది మొదలు బ్రిడ్జ్ దాటి వరకు కూడా విపరీతమైన గాలి వీస్తుందండి. ఇది గోదావరి గాలి అంటారండి. గోదావరి ఫుల్గా వచ్చేటప్పుడు ఇంత గాలి వేసేస్తుందండి. మీ అందరికీ కూడా గోదావరి ఫుల్గా వచ్చిన తర్వాత మరో వీడియో చేసి చూపిస్తానండి. ఇప్పుడు మనం రావులపాలెం నుంచి జొన్నాడ వచ్చామండి. ఈ జొన్నాడ నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ రావులపాలెం వెళ్దామండి. ఇది షార్ట్ కట్ అండి. రోడ్ బాగోవాలంటే కొంచెం ముందుకు వెళ్ళి జొన్నాడ నుంచి తిరిగి రావాలండి. ఈ జొన్నాడ బ్రిడ్జ్ కింద అతి పురాతనమైన శివాలయం ఒకటి ఉందండి. దాన్ని దక్షిణ కాశీ అంటారండి. ఆ శివాలయం కూడా మీ ముందుకు తీసుకొస్తానండి.
ఇప్పుడు మనం రావులపాలెం వచ్చేసామండి. చూస్తున్నారా ఇక్కడ నుంచి వ్యూ ఎంత అందంగా ఉందో. ఇది ఏటుగట్టు అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్యాట్రిక్ స్కూల్ అండి. రావులపాలెంలోనే అతిపెద్ద స్కూల్ అండి ఇది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.